ఏపీలో రాజకీయ పరిణామాలు వేగంగా మారుతున్నాయి. మొన్నటిదాకా అధికార పార్టీ TDP లోకి చేరికలు భారీగా నమోదయ్యాయి. ప్రస్తుతం పరిస్థితి మారింది. అధికార పార్టీ TDP కి ప్రజల్లో ఆదరణ తగ్గుతుండటంతో ఆ పార్టీ నేతలు YCP కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు చాలా మంది నేతలు మొగ్గు చూపుతున్నట్లు తెలుస్తుంది. ఇప్పటికే TDP నుండి వైసీపీలోకి నేతలు వలస వస్తుండటంతో ఆ పార్టీకి బలం మరింత పెరుగుతుంది. YCP నుండి TDP లోకి నేతలను చేర్చుకుంటూ jagan ను ఇరకాటంలోకి నెట్టాలని ప్రయత్నిస్తున్న TDP కి ఇప్పుడు jagan పార్టీ దిమ్మ తిరిగే షాక్ ఇస్తుంది. CHANDRABABU అంచనాలను చిత్తు చేస్తూ TDP పార్టీ నుండి వైసీపీలోకి నేతలను చేర్చుకుంటుంది. దీంతో YCP పార్టీ అంచనాలను అందుకోలేక అధికార TDP పార్టీ నేతలు తలలు పట్టుకుంటున్నారు. ఏపీలో ఇప్పటికే వైసీపీలోకి చాలా మంది నేతలు వలసలు వస్తున్నారు. కొద్ది రోజుల క్రితమే ఆ పార్టీ ప్లీనరీని ఘనంగా జరుపుకుని మంచి దూకుడు మీద ఉంది. ఇప్పటికే YCP పార్టీకి ఏపీలో ప్రజాభిమానం విపరీతంగా పెరుగుతుంది. రాబోయే ఎన్నికల్లో ఆ పార్టీ ఘన విజయాన్ని సొంతం చేసుకోబోతుందని పలు సర్వేలు కూడా తేల్చాయి. ఈ నేపథ్యంలో కడప జిల్లాకు చెందిన ఓ TDP నేత వైసీపీలోకి రాబోతున్నట్లు వార్తలు వస్తున్నాయి. జమ్మలమడుగు నియోజకవర్గానికి చెందిన TDP నేత RAMASUBBAREDDY రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో TDP పార్టీ తరపున జమ్మలమడుగు నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేశారు. ఈ ఎన్నికల్లో YCP పార్టీ అభ్యర్థి ఆది నారాయణ రెడ్డి ఎమ్మెల్యేగా గెలిచారు. అయితే తదనంతర పరిణామాల నేపథ్యంలో ఆదినారాయణ రెడ్డి TDP లో చేరడం, ఆయనకు మంత్రి పదవి రావడం జరిగిపోయాయి. ఆయనపై పోటీ చేసిన రామసుబ్బారెడ్డికి CHANDRABABU సముచిత స్థానం కల్పిస్తామని హామీ ఇవ్వడంతో ఆయన ఇన్నాళ్లు మౌనంగానే ఉన్నారు. అయితే CHANDRABABU ఏపీ ఆర్టీసీ చైర్మన్ పదవి ఇస్తామనడంతో అలకబూనిన RAMASUBBAREDDY TDP కి గుడ్ బై చెప్పి YCP కండువాను కప్పుకోబోతున్నాడని తెలుస్తుంది. నంద్యాల ఎన్నికలకు ముందే RAMASUBBAREDDY వైసీపీలో చేరితే jagan పార్టీకి మరింత బలం చేకూరినట్టే అని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. For more interesting updates, please subscribe to our channel.